అటు ఏలూరు జిల్లా polavaram వద్ద గోదావరి వరద ఉధృతి గంట గంటకి పెరిగిపోతోంది. దీంతో polavaram ముంపు గ్రామాలన్నీ ప్రమాదపుటంచునున్నట్లుగా అధికారులు గుర్తించారు. వరదల నేపథ్యంలో ఇరవై ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోవడంతో జనజీవనం స్తంభించింది. polavaram ముంపు గ్రామాల వాసులు భయాందోళనకు గురయ్యారు. polavaram నిర్వాసితులు ఇళ్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రాజెక్టు నలభై ఎనిమిది గేట్ల నుంచి ఏడు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల ఎనభై క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
నువ్వు ఇటు రమ్మని చెప్పండి వాళ్ళని. నేను అటు వెళ్ళిపోతున్నారు, అటు వెళ్ళిపోతున్నారు, గొయ్యి చెప్పండి. ఇటు పక్క రండి, ఇటు పక్క, కుడి చేతి పక్కే. ఓకే, స్టడీ స్టడీ, అలా తిన్నంగా వచ్చండి.